డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. రామచంద్రాపురం మండలం తిరునంపేటలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. తిరణంపేట జీవము గల దేవుని ప్రార్థనా మందిర ఆవరణలో రాత్రి జరిగిన ప్రత్యేక ప్రార్థనలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాస్టర్లు కె జయరాజు, సైమన్లు ప్రసంగిస్తూ, గ్రామ ప్రజలు సకల శాంతి కొరకు ఏర్పాటు చేయబడిన ఈ క్రిస్మస్ అందరికీ ఆశీర్వాదం కలుగుతుందని, అందరూ ఆయనను ఆరాధించాలని, శాంతి మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని శాంతి సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ప్రార్థనల అనంతరం అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
నీకు నాకు విజయమును అనుగ్రహించాడు. ఆయన రెండవ రాకడ ద్వారా ఆయన మహిమను వ్యక్తపరచబోతున్నాడు. తొట్టిలో ఉన్నటువంటి శిశువు ఇదిగో సిలువపై గొర్రెగా బలి అయిపోయాడు. పునరుత్థానముతో ప్రభు అయ్యాడు. క్రిస్మస్ ద్వారా చరిత్రకు ద్వారమయ్యాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామా? అందుని బట్టి యేసయ్య అన్నాడు కదా, ఇదిగో నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఏ ఒక్కరిని కూడా తండ్రి దగ్గరకు చేరలేరు అని శపథం చేసిన వాడు నా ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఈ రాత్రి నేను ముగిస్తున్నాను. ఈ రాత్రి ఈ క్రిస్మస్ సందర్భాన ప్రతి హృదయాన్ని ఒక ప్రశ్న అడుగుతుంది. ఈ రాత్రి ఈ క్రిస్మస్ ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి హృదయాన్ని ఒక ప్రశ్న అడుగుతుంది. ఈ రాత్రి ఈ క్రిస్మస్ నా మాటలు వింటున్నటువంటి నీ హృదయాన్ని ఒక ప్రశ్న అడుగుతుంది. ఏంటో తెలుసా? What will you do with Jesus? యేసయ్య గురించి తెలిసినటువంటి నీవు ఏం చేయబోతున్నావు? ఆయనను నువ్వు నిర్లక్ష్యం చేస్తావా ఈ రాత్రి? ఆయనను మెచ్చుకుంటావా ఈ రాత్రి? లేకుంటే ఆయనను స్వీకరిస్తావా? ఈ ఆహ్వానము నీ కొరకే ఉన్నది. ఈ రాత్రి నువ్వు ఏమి తలంచావు? క్రిస్మస్ అనగా యేసు ప్రభు వారు రావడమును బట్టి ఆయన ప్రతిమను నువ్వు నిర్లక్ష్యం చేస్తావా ఈ రాత్రి? లేకుంటే ఆయన
అదండి దూరం.
చెప్పు. ప్రార్థన కాదమ్మా, ఇది వాక్యం. వాక్యం వినండి. సరే. నువ్వు ఎప్పుడు నుండి పారిపోము. పవిత్ర హృదయుల వలె ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా.
ఆయనను మనకు అనుగ్రహించి ఉండకపోతే ఇంకా మనం అనేకమైన పరిస్థితుల్లో నశించిపోతా ఉందుం. అనేకమైన పరిస్థితుల్లో ఇంకా అలా నలిచిపోతా ఉందుం. వాస్తవానికి యేసు ప్రభువే గనక నాకు తెలిసి ఉండకపోతే, మా కుటుంబానికి పరిచయం అయ్యి ఉండకపోతే, ఈరోజు మా కుటుంబం ఏమైపోదునో, నా జీవితం ఎటుపోదునో నాకు తెలియదు. గమ్యం ఎరగని స్థితిలోనికి వెళ్ళిపోవలసిన పరిస్థితులు నాకు వచ్చి ఉండేవి. ప్రభువుని తెలుసుకున్న తర్వాత, ప్రభు మా జీవితంలోకి వచ్చిన తర్వాత నా జీవితాన్ని ఒక అర్థం, ఒక
పుట్టినప్పుడు యేసు ప్రభు వారు అందరి కోసం పుట్టాడు, కానీ అందరూ ఆయనను వ్యక్తిగతంగా అంగీకరించలే. ఎందుకు వచ్చారో తెలుసా? బెత్లెహేములోని ప్రజలందరూ కూడా లూకా సువార్త 2వ అధ్యాయంలో ప్రజా సంఖ్య రాయించుకోవడం కోసం వచ్చారు. కానీ దేవాతి దేవుడు, రాజాతి రాజు, మెస్సయ్య ఈ భూమిలోనికి పుట్టాడు, ఆయనను చూసి ఆరాధన చేద్దామని వచ్చిన వారు కొంతమందే. మిగతా వాళ్ళంతా దేనికి వచ్చారో తెలుసా? వారికి ఉన్నటువంటి పనిని పూర్తి చేసుకోవడం కోసం వచ్చారు. ఈ రాత్రి కూడా నువ్వు కూర్చొని ఉంటున్నటువంటి నీవు, ఈ రోజు నువ్వు పాటలు పాడుతున్నావేమో, కానీ దేవుడు నువ్వు వ్యక్తిగతంగా అంగీకరించలేదేమో. వాయిద్యములు వాయిస్తున్నటువంటి నీవు వాయించుతున్నావు, కానీ నీకు నిత్య జీవము. ఈ రాత్రి నువ్వు యేసయ్యను కలిగి లేకుండా ఉంటే నీకు నిత్య నరకము. ఆ నరకములో నువ్వు వెళ్ళకూడదనే నా దేవుడు ఈ లోకానికి వచ్చి నీ కొరకు క్రిస్మస్ కానుకగా ఆయన కుమారుని పంపించాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుచుదాం. హల్లెలూయా. క్రిస్మస్ అంటే జీవితానికి మతాన్ని.